komaram bheem asifabad జిల్లా కలెక్టరేట్ వద్ద మధ్యాహ్న భోజన పథకం కార్మికుల అనేక సమస్యలపైన భారీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మధ్యాహ్న భోజనం పథకం కార్మికుల యూనియన్ నాయకులు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్లో ఉన్న గౌరవ వేతనం, గుడ్ల బిల్లు వెంటనే విడుదల చేయాలని కోరారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 10,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులు ఇచ్చే గౌరవ వేతనం, విద్యార్థులకిచ్చే మెనూ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. నెలల తరబడి బిల్లులు రాకపోవడంతో అప్పులు చేసి ప్రభుత్వానికి ఎదురు పెట్టుబడి పెట్టి వంట చేసి పెడుతున్నారు. దీంతో కార్మికులు అప్పుల పాలవుతున్నారు. తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టలేక ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో చేసిన వాటికే బిల్లులు రాలేదని, పైగా రాగిజావా పోయాలనడం సరైంది కాదన్నారు. బిల్లులు రాకపోయినా పిల్లలకు వండి పెట్టాలని ఒత్తిడి చేస్తున్నారని కార్మికులు వాపోయారు. బిల్లులు విడుదల చేయకుండా వండడం ఎలా అని ప్రశ్నించారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని వెంటనే పెండింగ్ బిల్లు క్లియర్ చేయాలని కోరారు.
26,000 రూపాయలు. కోడిగుడ్లకు అదనపు బడ్జెట్, కోడిగుడ్లకు అదనపు బడ్జెట్, కోడిగుడ్లకు అదనపు బడ్జెట్. కనీస వేతనం 26,000 రూపాయలు.